ఇప్పుడు మనము 7 రోజుల్లో మొత్తం పారాయణ చేసాం అనుకోండి, భాగవతం పారాయణ చేసేసాం, మంచిదే. కానీ పారాయణ చేసేసినంత మాత్రాన ఆయన ఏం చదివాడు, ఏదైతే భాగవతంలో చెప్పబడిందో ఏ రకంగా జీవించాలని, మన చుట్టూ ఉన్నటువంటి జీవుల రూపంలో ఉన్నటువంటి భగవంతుని ఎలా సేవించాలి అనేటువంటిది దాని కథలే ఇందులో ఉన్నాయి. ఆ కథల్ని మేము చదవడం అంటే పారాయణ చేసాం, పారాయణ చేస్తే మంచిదే. కానీ ఆ పారాయణ దేని చేస్తున్నామో అందులో ఏం చెప్పబడిందో ఆ రకంగా జీవించడానికి కావాల్సినటువంటిది ప్రయత్నం చేయకుండా ఊరికే పారాయణ చేస్తే మాత్రం మనం ఏమో అనుకుంటాం, ఈ పారాయణ చేస్తే పుణ్యం వస్తుంది. పుణ్యం అంటే ఏమిటి? మనలో ఉన్నటువంటి కాలుష్యాలన్నీ పోవడం. అది పోవాలంటే ఏం చేయాలి? అని చెప్పబడినటువంటి విధంగా మనం జీవించడం ప్రారంభించాలి. అందుకని భాగవతం అంత పారాయణ చేసేసాం అనుకుంటే చాలదు. పారాయణ చేయడం అనేటువంటిది కాకుండా ఆచరించడం, దానిలో చెప్పినటువంటి దాన్ని.